నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పోరుమామిళ్ల మండల janasena ఇన్ఛార్జ్ శీలంశెట్టి లక్ష్మయ్య వారి కుటుంబ సభ్యులతో కలిసి పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి వద్దకు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మయ్య మాట్లాడుతూ వారి భార్య మండల janasena veera mahila శీలంశెట్టి విజయలక్ష్మి కోరిక మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో janasena party అఖండ విజయం సాధించడంతో మొక్కుబడి చెల్లించుకుంటున్నామన్నారు. పోరుమామిళ్ల ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి పెంచలకోన లక్ష్మీ నరసింహ ఆలయానికి పాదయాత్ర ప్రారంభించారు. రాబోయే రోజుల్లో janasena party అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నగరి రమణయ్య, కోటపాటి వెంకటేష్, గండికోట శ్రీనివాసులు, తమ్మిశెట్టి రమణయ్య, janasena మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన శీలంశెట్టి లక్ష్మయ్య గారి కుటుంబ సభ్యులు లక్ష్మయ్య గారు మరియు వీర మహిళ janasena veera mahila విజయలక్ష్మి గారు ఈరోజు మహోన్నతమైన పూర్వాల నుంచి పెంచిన దాకా పాదయాత్ర చేపట్టడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది గతంలో కూడా తిరుపతికి ఒకటోసారి పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఇది రెండోసారి మన శీలంశెట్టి కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ గారు ఇరవై తొమ్మిదిలో సీఎం కావాలన్న ఆకాంక్షతో ఈరోజు మన పూర్వాల నుంచి పెంచలకోన దాకా ఈ పాదయాత్రని చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్రకి అనువనువున గ్రామ గ్రామం నుంచి మన జన సైనికులు, మన నాయకులు వీరికి స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా janasena party తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను. జై janasena, జై హింద్.
janasena నాయకులు శీలంశెట్టి లక్ష్మయ్య, విజయలక్ష్మి గారుల పాదయాత్రకు సంఘీభావంగా ఇవాళ రాయలసీమ సమితి తరపున మేము ఇక్కడికి విచ్చేస్తున్నాము, విచ్చేసి విచ్చేసాను. వీరు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆరు మంచి ఉన్నత స్థాయిలో ఆయన డిప్యూటీ సీఎంగా కొనసాగాలని, ఆయన మొత్తం పోటీ చేసిన అన్ని స్థానాలు గెలవాలని ఆ లక్ష్మీ నరసింహస్వామికి వీళ్ళు మొక్కుబడిగా ఇవాళ పాదయాత్ర వెళ్తున్నారు. దానికి వాళ్ళ కోరిక మేరకు ఆ దేవుడు కోరిక కోరిక ఆ దేవుణ్ణి మొక్కునందుకు ఆయన కోరిక నెరవేర్చాడు. దాంట్లో భాగంగా పాదయాత్ర చేస్తున్నారు. ఆ దేవుడి ఆశీస్సులు వీరికి, వీరి కుటుంబానికి ఉండాలని మేము ఆశిస్తూ వీడికి సంఘీభావం తెలియజేస్తున్నాము. జై janasena.
ముందుగా మన ట్వంటీ ఫోర్ ఛానల్ యజమానానికి నా హృదయపూర్వక నా నమస్కారాలు. ఈరోజు ఇరవై తేదీ అనగా ఇరవై తేదీ శుక్రవారము పూర్మావేల మేజర్ పంచాయతీ టౌన్ నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర ఉండే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగినది. అక్కడి నుంచి వస్తే అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చాక మన విలేకరులు సమావేశం చేయడం జరిగినది. అందులో భాగంగా ఎక్కడి నుంచి అన్నావు అని వాళ్ళు అడగడం జరిగినది. అందుకని మా మిస్సెస్గా మన మన janasena party మన వీర మహిళ ఆమె కోరిక ఏమంటే, ఆనాడు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన ఇదే పాదయాత్ర అక్కడ చేయడం జరిగినది. ఆనాడు జగన్ పోవాలా పవన్ పో పవన్ రావాలనే ఒక ఆలోచనతో ఆనాడు మేము పాదయాత్ర చేయడం జరిగినది. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. కాబట్టి అందులో భాగంగా ఆ పొద్దే మేము మొక్కున్నాము. నేనైతే తిరుమలకు పోవాలా, మళ్ళీ అదే ఆయన ఆయన కోరుకునేది మేము కోరుకునేది నెరవేరితే కనుక మళ్ళీ తిరుమల పోవాలనుకున్నాము. నేను నా భాగం ఈ నెల ఇరవై ఎనిమిది తేదీన తిరుమలకు పాదయాత్ర ఉంటుంది. ఈరోజు మొక్కుబడి మాత్రం మన ఈరమహిళ janasena party మన ఈరమహిళ గారు ఆమె మొక్కుబడి ఏమంటే, మా అన్న సీఎం కావాలా, సీఎం హోదాలో చూడాలా, మా ఆయన ఏమనుకుంటే అది నెరవేరాలనుకునేది, ఆ అనుకునేది ఏదో ఖచ్చితంగా జరిగింది. కాబట్టి ఆమె మొక్కుబడి తప్పకుండా తీరాలని ఈరోజు పాదయాత్ర చేయడం జరిగినది. జై జనసేన, జై హింద్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, నరసింహస్వామి గోవిందా గోవిందా. మా అన్న పిఠాపురంలో గెలిచాలని మొక్కున్నా, గెలిచే నేను నరసింహస్వామి కాడికి వచ్చానని మొక్కున్నా. జై జనసేన, పవన్ పవన్ కళ్యాణ్.
ఇక్కడికి ఇచ్చేసిన ట్వంటీ ఫోర్ యాజమాన్యానికి, అలాగే ఈరోజు జనసేన శీలంశెట్టి లక్ష్మ మండల అధ్యక్షుడు శీలంశెట్టి లక్ష్మయ్య పెంచలకోన పాదయాత్ర సందర్భంగా మేము ఈరోజు ఆంజనేయ స్వామి గుడిలో అర్చన చేయించుకొని అక్కడి నుంచి మళ్ళా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఈ మన అంబేద్కర్ బొమ్మ దగ్గర వచ్చాము. ఇక్కడికి ట్వంటీ ఫోర్ ఛానల్ వాళ్ళు రావడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా శీలంశెట్టి లక్ష్మయ్య అలాగే విజయలక్ష్మి గారు ఆ పాదయాత్ర చేస్తున్నారు. వారి యొక్క పాదయాత్రకు మేము సంఘీభావం తెలుపుతూ జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు అందరూ ఇక్కడికి వచ్చారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.